సో ఈ మధ్య బిగ్ బాస్లో చాలా కాంట్రవర్సీస్ వచ్చాయి, చాలా బురద వేశారు తన మీద.
Yeah. Yeah.
And మీరు అప్సెట్ అయ్యారు ఆ టైంలో? Because హోమ్లీగా చూసిన సైడ్ మీరు వేరు వేరు, బట్ ఇలాగ పబ్లిక్ సైడ్లో కొంచెం ఇబ్బంది కలుగుతుంది కదా.
డెఫినెట్గా అండి, ఇబ్బంది ఇన్ the sense అంటే నా ఇబ్బంది ఏంటంటే సోనియా అంటే రాంగ్గా పోర్ట్రే చేశారనేది నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చూపించింది that's not Sonia. I mean అక్కడ నేను సోనియాతో మాట్లాడినప్పుడు ఏంటంటే అక్కడ జరిగిన దాంట్లో కొంతవరకు చూపించారనేది తను కొన్ని ఇంటర్వ్యూస్లో, నాతో కాదు ఇంటర్వ్యూస్లో చెప్తే చూసాను అది కూడా నేను. బట్ ఆఫ్టర్ మా ఇద్దరి మధ్యలో ఆ కాన్వర్జేషన్స్ ఎప్పుడు రాలే, ఎట్లా చూపించారు ఏంటి అని అసలు ఏం మాట్లాడుకోలేదు ఇప్పటివరకు కూడా.
వెళ్ళే ముందు మీరు పర్మిషన్ అడిగిందా లేకపోతే నేను వెళ్తున్నానని చెప్పేసిందా?
No, I was the one who encouraged her to go because అంటే 2-3 సీజన్స్లో అప్పుడప్పుడు చూస్తుంటే బిగ్ బాస్లో I like the concept, అసలు లైఫ్ చేంజింగ్ షో అనేది నమ్ముతాను.
Initiated to go for Bigg Boss
అంటే అక్కడికి వెళ్ళి నేర్చుకోవచ్చు మనం అనుకుంటాం.
అని అనుకున్నారు.
ఎందుకంటే ఇప్పుడు మనం అట్లాంటి సినారియో మనం క్రియేట్ చేయలేము కదా, ఎవరు కూడా క్రియేట్ చేయలేరు.
అవును, correct.
ఆ ప్రెషర్లో అట్లాంటి పరిస్థితుల్లో ఒక మనిషి ఎలా ఉంటారు, that's a good experience అని చెప్పాను. లాస్ట్ 4-5 డేస్ వరకు కూడా కన్ఫర్మ్ చేయలేదు. లాస్ట్ 5 డేస్కి she confirmed and she left.
Yeah, did you miss her lot వెళ్ళినప్పుడు?
Yeah, miss అయినా వెళ్ళినప్పుడు మిస్ అయినా.
ఫోన్ లేదు, అతాపతా ఉంది ఆఫ్ కోర్స్, బట్ ఫోన్ లేదు.
నేను చూస్తున్నా, మనం అందరూ చూస్తాం దాన్ని, తను నన్ను చూడదు, but I still miss her, I missed her.
Yes, yeah.
Yeah
So of course అక్కడికి వెళ్ళినప్పుడు I remember మనకు ఫోన్ కాల్ అయింది మధ్యలో, ఎవరో చాలా ఘోరమైన వీడియోలు పెడుతున్నారు, నేను సైబర్ క్రైమ్కి రిపోర్ట్ చేస్తా అని చెప్పి.
yeah yeah అవును అవును.
చాలా అది తీయించేశారా? వాజ్ that solved అండి?
No అండి, the case was launched, but the thing is అంటే I don't know, ఇక్కడ ఇప్పుడు నేను ఆ దేశంలో నుండి వచ్చాను, ఇక్కడ నాకు అసలు తెలిసిన చాలా తక్కువ మంది. వెళ్ళినా కానీ ఇక్కడ పోలీస్ వాళ్ళు చాలా చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. They really helped us, I appreciate that. నా మైండ్లో ఏముండేదంటే యూఎస్కి వెళ్ళే ముందు పోలీస్ వాళ్ళు అంటే ఏదో సినిమాలో చూపించినట్టు వెళ్ళగానే అక్కడ బయట కూర్చోమంటారు అనేది కాదు. ఈ సైబర్ క్రైమ్ వాళ్ళు వాళ్ళు నేను వెళ్ళగానే బాగా రిసీవ్ చేసుకున్నారు, ఇష్యూ చూసుకున్నారు. అండ్ ఇప్పుడు బిగ్ బాస్లో ఉంది కాబట్టి కొంచెం నేను అన్నాను సెలబ్రిటీ బిగ్ బాస్లో ఉంది కాబట్టి మీరు ఇట్లా చూస్తున్నారా అని అడిగితే, నో, ఒక నేను ఉన్నప్పుడు వేరే ఒక అమ్మాయి వచ్చింది. సో ఆమెకి ఎవరో వేరే వాళ్ళు ఏదో కాల్ చేసి ఏదో వాళ్ళ పాత కాన్వర్జేషన్ ఏదో పంపించి కూడా బ్లాక్మెయిల్ చేస్తానని అంటుండేవాళ్ళు. సో దానికి కూడా they reacted very well. I really appreciate Telangana cyber crime police.
Cyber crime, that's great, that's wonderful.
Yeah yeah
కానీ యష్ తనను అలా పోర్ట్రే చేయడానికి ఏంటి కారణం అంటారు?
I don't know, అంటే సపరేట్గా ఎవరో అట్లా పగబెట్టుకొని ఇట్లా చేశారని నేను అనుకోను. బిగ్ బాస్ is అంటే no one can decode Bigg Boss అండి. అక్కడ వాళ్ళకి కావాల్సింది అంటే ఏది బెస్ట్గా టీఆర్పీ వస్తే చూపిస్తారని అనుకుంటున్నాను నేను.
అంతే, అలాగే అంటారు. light తీసుకున్నారైతే మీరు అయినా.
That's what I feel. అంతే అంతే, దాన్ని అంతకన్నా మనం ఏం చేయలేము ఇంకంతే.
చాలా I was also wondering, అంటే ఇది అడగచ్చు అడగకూడదు కూడా నాకు తెలియదు. Before we talk, I want talk all about her other angle. తను సోషల్ వర్క్ Activist అంటే ఎవరికి అర్థం కాదు తను చేసిన వర్క్ ఇంత ఉందా అని.
Sure sure.
కాబట్టి I want know more. But తన మీద రకరకాల ఇవి వచ్చాయి, తను ఆల్రెడీ తన పెళ్ళైపోయింది అది ఇది అని తనకు ఆన్సర్ కూడా బోల్డ్గా చెప్పింది తను. సో మరి what you have to say about that? అంటే
అవన్నీ పట్టించుకోవడానికి I don't care about that. అంటే అసలు ఆ కామెంట్స్ ఏదో అంటున్నా, అసలు నాకు అంత టైం లేదు చూడడానికి.
You don't care.
ఒకవేళ మా ఎంప్లాయీస్ కానీ ఎవరైనా వచ్చి చెప్పినా కానీ, I know Sonia, right? I know Sonia from the past 3 years. ఒక మీరు ఏదో వీడియో చూపించి అక్కడ చూపిస్తే కాదు కదా అది. I know Sonia from past 3 years. అంతకన్నా ముందు కూడా, అంటే ఇప్పుడు ఒక మనిషి ఏంటని తెలుసుకోవడానికి 2.5 years is a big time. And మేము మాట్లాడుకునేది అంటే what ever every day కానీ మేము మాట్లాడుకునే విషయాలు ఏంటివి అండ్ తను ఏం ఆలోచిస్తుంది అనేది నాకు తెలుసు కదా.
Correct.
సో ఏదో వీడియోలో చూపించారు, బిగ్ బాస్ హౌస్లో తను అరిచింది, తను చాలా ఫైర్ బ్రాండ్ లాగా ఉంది, లేదా ఇంకేదో అక్కడ ఉండే ప్రెషర్ సిచ్యువేషన్స్లో తను మాట్లాడినవన్నీ మాట్లాడితే I don't even mind.
You don't take that to heart at all.
Hard work నా ఇక్కడ వరకు రాదు.
సూపర్. అయితే చాలా కంప్లీట్గా మీరు దిల్ జాన్ సోనియా పే అన్నట్టు పాడారు ఎప్పుడైనా పాట?
అమ్మో, పాటలు రా.
కేదోనా కేదోనా you are my Sonia పాట తెలుసు కదా?
ఉంది, ఉంది, తెలుసు. సోనియా పాడింది రెండు మూడు రెండు పాటలు ఏమో పాడింది బిగ్ బాస్ హౌస్లో, నాగార్జున గారు పాడమంటే.
బయటకు వచ్చాక ఎవరు ఫస్ట్ ఎవరిని కలిసింది తను?
ఫస్ట్ నేనే కలిసాను. Yeah, I went her to pick.
ఎక్కడ రిసీవ్ చేసుకున్నారు? అక్కడ ఎక్కడో
ఒక హోటల్ అడ్రస్ ఇచ్చారు. అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు, I mean, like they shared a location, I shared a location.
4 weeks of staying అవేనా?
4 weeks, yeah, 30 days.
so ఎట్లా అనిపించిందో?
I really miss her, but I'm busy కావాలని ఇంకా కొంచెం ఆల్రెడీ బిజీ ఉంటా, ఇంకా కొంచెం బిజీ వర్క్స్, వేరే వర్క్స్ పెట్టుకున్నాను.
అబ్బా. కానీ సో మొత్తానికి అయితే తను బయటకు వచ్చేసింది. I think it took her some time. మీరు తన్ని చాలా సపోర్టివ్గా తనకైన కాంట్రవర్సీస్కి దానికి ప్యాంపర్ చేయడానికి ఆచి తీసుకెళ్లారు కదా.
<laughs> We went Dubai. యాక్చువల్గా రాగానే I asked that we'll go somewhere, అంటే దుబాయ్ కానీ ఎక్కడికైనా వెళ్దామా అంటే, I already book the tickets and మన టూరిజం కంపెనీ ఉంది కదా మంది, we already book the tickets and I said వెళ్దామా అంటే, she said ఎందుకు అంటే, బిఫోర్ that Saturday తను ఎవిక్ట్ అయ్యారు. సండే మొత్తం కూడా హోటల్లో చూసారు, తన వీడియోస్ అవన్నీ చూసారు. She came and ఒక వన్ మినిట్ మాట్లాడిన తర్వాత No, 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 no.
ఏడ్చిందా? మనలో మాట నేను చెప్పా సోనియాకి. అసలు ఏడవలే.
అంటే లైక్ నన్ను చూసి ఎమోషన్ అయింది. అంటే I mean like ఒక అది కూడా 30 సెకండ్స్ అంతే, showing that she miss me.
అదే.
And after that I told దుబాయ్కి వెళ్దాం అన్నాను. ఎందుకు, ఏమైనా నెగిటివిటీ అట్లా వచ్చిందని అట్లా ఫీల్ అవుతున్నావా అన్నది. నో నో, ఊరికే వెళ్దామని అన్నాను. We went Dubai for 2 days and వచ్చిన తర్వాత ఆ దుబాయ్లో కూడా మేము అసలు bigg boss the nothing, we had a very good time there.
ఏం లేదు. Burj Khalifa సాక్షిగా అని మళ్ళీ మీరు ప్రపోజ్ చేశారేమో.
అసలు ప్రపోజ్ ఏం లేదు, కానీ మేము అక్కడే ఉన్నాం. అంటే I mean like ఎక్కడికి వెళ్ళలేదు, just we took some rest, time and rest, and we came here.
Took some time and time off and rest.
2 డేస్లో ఒక 2 డేస్ ఏదో ఇంటర్వ్యూస్, she's not interested in giving the interviews also, but చాలామంది ఏం చెప్పారంటే ఇంటర్వ్యూ అంతెందుకు, దుబాయ్కి వెళ్తే కూడా భయపడి దుబాయ్కి పారిపోయింది.
అట్లా రాసారా?
రాసారు, <laughs> దుబాయ్కి పారిపోయింది.
భయపడ్డం ఏముంది ఇందులో? ఎలాగో తిరిగి రావాలి కదా 2 రోజుల్లో. ఎన్ని రోజులు ఉంటారు దుబాయ్లో? పర్మనెంట్గా ఉంచుకోరు కదా, అక్కడ పెట్టుకోరు కదా.
అంటే I mean ఈ నెగిటివిటీని ఫేస్ చేయలేక, those kind of things, రూమర్స్.
rumours వచ్చాయి. ఇది ఒక కొత్త ప్రపంచం మీకు యష్, మీకు. ఎందుకంటే మీరంతా విద్య, అవన్నీ ఉంటుంది మీకు, మీ ఎడ్యుకేషను, తర్వాత సెటిల్మెంట్, ఇవి ఇక్కడ ఇదంతా ఈ రూమర్స్.
ఇది రియల్లీ నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఇంతమందికి అంత టైం ఎక్కడ ఉందండి? ఒక వీడియో చూస్తున్నారు, అరే బాబు మంచిగా ఉంటే తీసుకోండి, లేకపోతే సరే you have all the rights, అంటే you have all the rights to throw whatever you want on internet. కానీ అంత టైం పెట్టుకొని ఎంత కామెంట్స్ పెట్టడం ఎంత ఉందో తెలీదు. బట్.